NALSAR University of Law Hyderabad వారు ప్రారంభించిన ఈ రాజ్యాంగాన్ని ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతో చేస్తున్న ఈ పాఠాల్లో ఇది ఈరోజు మనం ఆర్థిక సామాజిక సాంస్కృతిక హక్కులు వాటి ప్రాముఖ్యత గురించి మాట్లాడదాం. సామాజిక ఆర్థిక సాంస్కృతిక హక్కులు అనే విషయం మీద మాట్లాడినప్పుడు మనం జీవితావసరాల గురించి, సమాజంలో ఉన్న అసమానతల గురించి, వివక్షల గురించి మాట్లాడుకోవాలి. ప్రతి సమాజంలోనూ ఇవి ఉండడం సహజంగా కనిపిస్తూ ఉంటుంది. వాటిని అధిగమించాలంటే ఒక విలువల ప్రాతిపదిక ఉండాలి. ఆ విలువలే సామాజిక ఆర్థిక సాంస్కృతిక హక్కులు అనేటటువంటి అవగాహన. ఈ విలువలు ఎలా మొదలయ్యాయి అంటే అంతర్జాతీయ స్థాయిలో ఈ సామాజిక ఆర్థిక సాంస్కృతిక హక్కుల పత్రాన్ని అంతర్జాతీయ సమితి ఏర్పాటు చేసిన తర్వాత వాటిని ఇంప్లిమెంట్ చేసే క్రమంలో అనేక రాజ్యాలు రకరకాలైనటువంటి పద్ధతుల్ని, పాలసీల్ని అమలు చేశారు. వీటికి సంబంధించి ముందు మనం అసలు వీటి నేచర్ ఏమిటి అని తెలుసుకోవాలి. అంటే ఇప్పుడు ఆర్థిక సామాజిక సాంస్కృతిక హక్కులు అంటే వీటిని పూర్తిగా అందరికీ అందుబాటులోకి తీసుకురావాలి అంటే వనరులు అవసరం, ఆర్థిక వనరులు అవసరం, పర్యావరణ వనరులు అవసరం, రకరకాలైనటువంటి అవసరాలు తీర్చగలిగి ఉండాలి. ప్రభుత్వాలకి, అన్ని ప్రభుత్వాలకి ముఖ్యంగా అంత శక్తి ఉండదు. పాశ్చాత్య దేశాలు యూరోప్లోను అమెరికాలోను ఆల్రెడీ అక్కడ ఎక్కువగా అభివృద్ధి ఆర్థిక పరంగా జరిగి ఉంది కనుక అక్కడ కొన్ని రకాలైనటువంటి హక్కుల్ని ఎక్కువ స్థాయిలో అందరికీ అందించడం జరుగుతుంది. మూడవ ప్రపంచ దేశాలు అని చెప్పుకునే భారతదేశం లాంటి దేశాల్లో అటువంటివి చేయడం కష్టం.
అందువల్ల ఈ ఆర్థిక సామాజిక సాంస్కృతిక హక్కుల పత్రాన్ని అంతర్జాతీయ సమితి ఏర్పాటు చేసినప్పుడు ఒక రకమైనటువంటి అవగాహనకు రావాల్సి వచ్చింది. అదేమిటంటే మూడు మాటల్లో చెప్పుకుందాం. మొదటిది, ఈ దేశాల్లో ఉన్న ప్రభుత్వాలన్నీ కూడా ఈ ఆర్థిక సామాజిక సాంస్కృతిక హక్కుల్ని గుర్తించాలి. It is to recognise. తర్వాత వాటిని పరిరక్షించాలి, ప్రొటెక్ట్. ఆ తర్వాత వాటిని ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకురావాలి, ఫుల్ఫిల్. రైట్? ఈ మూడు ప్రధానమైనటువంటి సూత్రాల మీద అన్ని దేశాలు పనిచేయాలి అనేటటువంటి అవగాహనతో ఆ పత్రాన్ని అంతర్జాతీయ సమితి ఆచరణలోకి తీసుకొచ్చింది. అలాగే ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి. ఆర్థిక వనరులు బాగా వీటికి అవసరం కనుక వాటికి ఎంతవరకు ఆ దేశంలో అందుబాటులో ఉంటే అంతవరకు ఆ హక్కులని ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం రాజ్యాలు చేయాలి. అది కూడా ఒక అవగాహన ముందుగా. సో అందువల్ల మనం చెప్పుకోవాల్సింది ఏమిటంటే, ఈ హక్కులను గుర్తించినా కూడా ఇవి వెంటనే, ఉదాహరణకి పనిచేసే హక్కు, పనిచేసే హక్కు అంటే అందరికీ పనికి అందుబాటులోకి తీసుకురావడం. ఆహారపు హక్కు అందరికీ న్యూట్రిషన్కి సంబంధించి లేదా ఆహారానికి సంబంధించి అందరికీ అందుబాటులో ఉండే పథకాలు తీసుకురావడం. ఇటువంటివి చేయడానికి వనరులు అవసరం అని చెప్పాను కదా. సో అందువల్ల అవి ఎంతవరకు చేయగలవు, వాటి స్తోమత ఎంత, దాన్ని బట్టి ఆ దేశాలు చేస్తున్నాయా లేవా అన్నవి మాత్రమే చూడడం జరుగుతుంది ఈ హక్కుల విషయంలో. మరి ఆర్థిక సామాజిక సాంస్కృతిక హక్కులు అంటే ఏమిటి? ఉదాహరణ చెప్పుకుందాం. విద్య, వైద్యం, పర్యావరణం, ఆహారం, ఇవన్నీ కూడా ఆర్థిక సామాజిక హక్కుల రూపంలోకి వస్తాయి. అలాగే మాతృభాష, మాతృభాషకి ప్రచారం చేయడం, తమ సంస్కృతిని ప్రచారం చేయడం, ఇవన్నీ కూడా సాంస్కృతిక హక్కులుగా మనకు కనిపిస్తాయి. ఆర్థిక సామాజిక సాంస్కృతిక హక్కుల పత్రానికి భారతదేశం కూడా ఒక సిగ్నటరీ. అంటే ఈ అంతర్జాతీయ న్యాయశాస్త్రంలో అన్ని దేశాలు సంతకాలు చెయ్యవు, కొన్ని దేశాలే సంతకాలు చేస్తాయి. భారతదేశం ఈ పత్రం మీద సంతకం చేయడం జరిగింది. అయితే వీటిని దేశంలో అమలు చేసే క్రమంలో మన రాజ్యాంగంలో ఏ రూపంలో పొందుపరిచారు అనేది చూడాలి. వీటిని నాలుగో భాగం అంటే రాజ్యాంగంలో నాలుగో భాగాన్ని ఆదేశిక సూత్రాలు అని తెలుగులో అంటారు, Directive Principles of State Policy. ఈ డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ లేదా ఆదేశిక సూత్రాలు అంటే ఏమిటి? ఇవి ఈ ఆర్థిక వనరులతో కూడిన విషయం గనక వీటిని రాజ్యం ఎంతవరకు చేయగలిగితే అంతవరకు తన ప్లానింగ్ విధానంలో ఆర్థిక అభివృద్ధి చేసే క్రమంలో ఈ హక్కులనన్నీ దృష్టిలో పెట్టుకోవాలి అన్నదే ఈ నాలుగో భాగం యొక్క అర్థం. అంటే వీటి మీద సామాన్య నాగరికులు నా ఆహారపు హక్కు నాకు కావాలి అని కోర్టుకు వెళ్ళి అడిగే పరిస్థితి ఉండదు. దీన్ని ఇంగ్లీష్లో జస్టిషబిలిటీ అంటారు. అంటే ఈ రాజ్యాంగంలో పొందుపరిచినా కూడా ఇవి ప్రభుత్వాలకి ఆదేశిక సూత్రాలే తప్పిస్తే నాగరికులకి హక్కులు కావు. అది ఇందులో ఉన్నటువంటి వ్యత్యాసం, అది మనం గుర్తించాలి. ఇందులో మనం ముందైతే ఏవైతే చెప్పుకున్నామో అన్ని రకాలుగాను ఆ హక్కులన్నీ ఆదేశిక సూత్రాల రూపంలో పొందుపరిచి ఉన్నారు. విద్య, ఆరోగ్యం, పర్యావరణం, ఆహారం, పనిచేసే హక్కు, కనీసపు వేతనపు హక్కు, ఇవన్నీ కూడా ఈ ఆదేశిక సూత్రాల్లో ఉన్నాయి. వీటన్నిటితో పాటు ఒక ముఖ్యమైనటువంటి వేరే హక్కు కూడా ఉంది. అది సమానంగా న్యాయ న్యాయాన్ని అడిగే హక్కు, తర్వాత న్యాయాన్ని అడిగేటప్పుడు అవసరమైతే సహాయం పొందగలిగేటటువంటి హక్కు, లీగల్ ఎయిడ్ అంటున్నాం ఇంగ్లీష్లో, అది కూడా ఈ ఆదేశిక సూత్రాల్లో ఉన్నది. వీటన్నిటితో పాటు చిట్ట చివరికి ఆదేశిక సూత్రాల్లో ఆర్టికల్ అంటే చెప్పాం కదా, అధికరణ యాభై ఒకటి ఏ అన్న దాంట్లో నాగరికుల విధులు అంటే డ్యూటీస్ ఆఫ్ the citizen అన్నారు. అందులో చాలా ఇంట్రెస్టింగ్గా చాలా చాలా ఉపయోగకరమైనటువంటి విషయాల్ని విధులుగా పరిచయం చేయడం జరిగింది. విధుల్లో ఉన్న మై ముఖ్యమైనటువంటి మనం చూస్తే కనుక కనిపించేది ఏమిటంటే సైంటిఫిక్ టెంపర్, అంటే నాగరికులందరికీ కూడా అవగాహనతో కూడినటువంటి సామాజిక అవగాహన ఉండాలి, విద్యతో కూడినటువంటి సామాజిక అవగాహన ఉండాలి. సైంటిఫిక్ టెంపర్, ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి అవసరమైనటువంటి నాలెడ్జ్ అది మనకి అందుబాటులో ఉండేటట్టుగా చూసుకోవాలి. అది ఒక డ్యూటీ. అలాగే యూనిటీ ఇన్ డైవర్సిటీ అన్నారు మన జాతీయోద్యమంలో, అంటే భిన్నత్వంలో ఏకత్వం. ఆ విలువని పటిష్టం చేయడం, దాన్ని మరింతగా మనకు అందుబాటులో ఉండేటట్టుగా చూడడం కూడా ఈ ఆదేశిక సూత్రాల్లో ఉన్నటువంటి ఫండమెంటల్ డ్యూటీస్లో ఒక భాగంగా మనకి చెప్పడం జరిగింది. అయితే మనం ఇంకొకటి చెప్పుకోవాలి ఇక్కడ. రాజ్యాంగాన్ని రచించినప్పుడు వీటిని ఆదేశిక సూత్రాలుగానే చూశారు, హక్కులుగా చూడలేదు. అయితే కాలక్రమంలో కొన్ని దశాబ్దాల తర్వాత ఈ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటే ప్రజల తరఫున వేసే కోర్టు కేసులన్నీ కూడా ఈ ఆదేశిక సూత్రాలని హక్కులుగా గుర్తించడానికి ప్రాతిపదిక తయారు చేశాయి. ఉదాహరణకి ఇల్లు లేకుండా జీవించే హక్కు పరిపూర్ణంగా ఉంటుందా? ఆ ఆరోగ్యం లేకుండా జీవించే హక్కు పరిపూర్ణంగా ఉంటుందా? ఇటువంటి ప్రశ్నలన్నీ కోర్టు ముందరికి రావడం జరిగింది. అయితే అధికరణం ఇరవై ఒకటి మనం చెప్పుకున్నాం అంతకు ముందు పాఠంలో, అధికరణం ఇరవై ఒకటి జీవించే హక్కులో పర్యావరణపు హక్కు, ఆరోగ్యపు హక్కు, ఆహారపు హక్కు అన్నింటినీ కూడా పరిమితిగా, అంటే ఇది పరిమితి లేనితనం కాదు, పరిమితితో కూడినటువంటి హక్కుగా కోర్టులు గుర్తించడం జరిగింది. పరిమితి అంటే ఏమిటి ఇక్కడ? నాగరికుడికి పోయి హక్కు కావాలి అని అడగడం ఇప్పటికీ సాధ్యం కాదు. కాకపోతే ప్రభుత్వాలు గుర్తించి వారి దగ్గర ఉన్నటువంటి ఆహార ధాన్యాలు కానీ, వారి దగ్గర ఉన్న వనరులతోటి ఆ ఆరోగ్యాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నాలు కానీ చేస్తే ఆ అవసరంతో కూడినటువంటి పరిస్థితిని అధిగమించవచ్చు అనేటటువంటి ఉద్దేశంతో రకరకాల కోర్టు తీర్పులు ఇవ్వడం జరిగింది ఈ విషయంలో. సో అందువల్ల ఏమైందంటే పూర్తిగా ఆదేశిక సూత్రాలుగా మాత్రమే ఉన్నటువంటి విలువలు పరిమిత రూపంలో హక్కులుగా గుర్తించబడ్డాయి. అది ఇప్పుడు వచ్చినటువంటి మార్పు. మూడో భాగంలో ఉన్నవి పూర్తిగా నాగరికుడికి అందుబాటులో ఉండి కోర్టు దగ్గర న్యాయం కోసం వెళ్ళగలిగినటువంటి హక్కులు. ఆ భేదాన్ని మనం గుర్తించగలిగితే వీటిలో ఉన్నటువంటి మార్పుల్ని మనం అర్థం చేసుకోవచ్చు. మనం మానవ హక్కులు అన్న అంశాన్ని అర్థం చేసుకునే క్రమంలో ఇప్పటి వరకు రెండు పాఠాలు చూసాం. ఒకటి రాజకీయ పౌర హక్కుల విషయం, రెండవది ఆర్థిక సామాజిక సాంస్కృతిక హక్కుల విషయం. నేను రెండు మూడు విషయాలు చెప్పి ముగిస్తా దీని మీద. ఒకటి, మళ్ళీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే మానవ హక్కులు అనేవి ప్రభుత్వాలో రాజ్యాలో మనకి ఇస్తున్నటువంటి వరాలు కావు. మానవ హక్కులు అనేవి ప్రతి మానవుడికి ఒక డిగ్నిటీ అనేటటువంటి ఉన్నది. ఆ గౌరవం, ఆ రెస్పెక్ట్ ప్రతి వాళ్ళకి అందుబాటులో ఉండాలి. దాని బేసిస్ మీద, దాని పునాది మీద ఈ మానవ హక్కులు అనేటటువంటి అంశాన్ని మనం చూసాం. అంటే మానవ హక్కులు ప్రతి మనిషికి, మనిషి అన్న ప్రతి వాడికి అంతర్లీనంగా ఉన్నటువంటి హక్కులు. సో అది ఒకటి మనం ముందు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. రెండు, ఈ మానవ హక్కులు వాటి పరిమితులు, అంటే ఇవి అపరిమితం కాదని కూడా చెప్పుకున్నాం. ఈ పరిమితులు ఎక్కువగా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ప్రాథమిక హక్కులు కానీ, ఆర్థిక సామాజిక సాంస్కృతిక హక్కులు కానీ వాటి రూపాల్లో ఉన్నటువంటి పరిమితులను మనం గుర్తించాలి. అవి గుర్తిస్తూ వాటిని అంగీకరించకుండా వాటిని ఎంతవరకు అధిగమించాలో వాటిని అధిగమించటానికి రాజ్యాంగ పరిమితుల్లో కోర్టులతోటి, కమిషన్లతోటి, మనకు ఉన్న అనేక సదుపాయాలతోటి వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. అంటే హక్కుల్ని పెంపొందించే ప్రయత్నం చేయాలి. మూడు, అటువంటి ప్రయత్నం చేయాలంటే ముందుగా మనం హక్కుల ప్రాముఖ్యతని, దాని సారాంశాన్ని, దాని విలువని మన జీవితంలో మనం గుర్తించే ప్రయత్నం చేయాలి. అటువంటి గుర్తింపు లేకుండా అధిగమించటం సాధ్యం కాదు. అందువల్ల హక్కులు అనేవి ఎంత ముఖ్యమైనవి అన్న విషయం మొట్టమొదటగా మనం తెలుసుకుని మన అవగాహనని పెంచుకునే క్రమంతో మొదలు కావాలి. అలా అవుతుందని నేను ఆశిస్తూ ఈ పాఠం ముగిస్తున్నాను.